హాయ్, నమస్తే. నేను మీ రాజగోపాల్ రెడ్డి కార్వేటి. కూటమి ప్రభుత్వంలో స్కీములు లేవు కానీ అన్ని స్కాములే జరుగుతున్నాయి. రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు తమ అవినీతిని కప్పిపుచ్చుకోవడానికి, తాము చేస్తున్న దోపిడీలను ప్రజలకు కనపడకుండా వినపడకుండా చేయడానికి డైవర్షన్ పాలిటిక్స్ చేస్తూ ఉంది. వైసీపీ నాయకులపై కేసులు పెట్టడం, సోషల్ మీడియా యాక్టివిస్టులపై కేసులు పెట్టడం, రాష్ట్రంలో గత ప్రభుత్వాన్ని తక్కువ చేసి చూపేలా ప్రకటనలు చేయటం, వివిధ సందర్భాల్లో కూటమి నాయకులు మాట్లాడుతుండటం, ఇవన్నీ కూడా వాళ్ళు చేస్తున్న అవినీతిని కప్పిపుచ్చుకోవడానికే ఈరోజు డైవర్షన్ పాలిటిక్స్ చేస్తున్నారని క్లియర్గా అర్థమవుతా ఉంది. ఊరు పేరు లేని ఒక డొల్ల కంపెనీకి, అడ్రస్ కూడా లేని ఒక డొల్ల కంపెనీకి తొంభై తొమ్మిది పైసలకే కేవలం అరవై ఎకరాలు కేటాయించింది అని మనం గత వీడియోల్లో చెప్పుకున్నాం. కాకపోతే tdp నాయకులు వాళ్ళ కార్యకర్తలు tcs కంపెనీకి ఇస్తే మీరు ఊరు పేరు లేని company అంటారా అని వైసీపీ నాయకులపై, వైసీపీ సోషల్ మీడియా యాక్టివిస్టులపై వాళ్ళు కామెంట్లు పెట్టడం మొదలుపెట్టారు. tcs company వేరు, ursaklastercompany వేరు. ఏదైతే ప్రభుత్వం విశాఖపట్నంలో అరవై ఎకరాలు ఊరు పేరు లేని అడ్రస్ లేని ఒక ఉర్సా క్లస్టర్ అనే కంపెనీకి భూములు కేటాయించిందో ఆ company ప్రారంభమైంది ఫిబ్రవరి పన్నెండవ తేదీ రెండు వేల ఇరవై ఐదు, అంటే రెండు నెలల క్రితం ఆ company ప్రారంభమైంది. ఆ company డైరెక్టర్లు వచ్చేసి పెందూరి విజయ్ కుమార్ అనే వ్యక్తి శంషాబాద్ ఎయిర్పోర్ట్లో ఒక ఉద్యోగి. అదేవిధంగా అబ్బూరి సతీష్ మరో డైరెక్టర్ వచ్చేసి ఆయన అమెరికాలో ఒక సాఫ్ట్వేర్ ఇంజనీరు. వీళ్ళిద్దరూ కలిసి ఐదు వేల కోట్ల పెట్టుబడులు మేము పెడతాము అని అరవై ఎకరాలు అంటే మూడు వేల కోట్ల విలువైన భూమిని కొట్టేయటం జరిగింది. company అయితే హైదరాబాదులో ఒక ప్లాట్ తీసుకుని ఆ ప్లాట్లో వీళ్ళు company రిజిస్ట్రేషన్ చేస్తున్నారు. అందులో ఒక్క ఉద్యోగి కూడా లేడు. ఒక ఇంటి అవసరాల కోసం తీసుకున్న ఒక ప్లాట్ అది, company కోసం తీసుకున్న ప్లాట్ కాదు. కానీ ఈ ursaklastercompanyకి కేవలం తొంభై తొమ్మిది పైసలకే అరవై ఎకరాల భూమి విశాఖపట్నంలో మూడు వేల కోట్ల విలువైన భూమిని కేటాయించడం జరిగింది. గతంలో tcs అనే company వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఆంధ్రప్రదేశ్కి ఆహ్వానించారు. కరోనా కోవిడ్ పరిస్థితుల కారణంగా ఆ company ఏపీకి రావడం ఆలస్యమైంది. ఇప్పుడు tcs కంపెనీకి ఇరవై ఒకటి పాయింట్ ఇరవై ఆరు ఎకరాలు కూటమి ప్రభుత్వం వాళ్ళకి తొంభై తొమ్మిది పైసలకే కేటాయించడం జరిగింది. ఈ tcs company అనేది పన్నెండు వేల మందికి మేము ఉద్యోగం కల్పిస్తాము అని చెప్పింది. కానీ వాళ్ళు ఆ పన్నెండు వేల మందికి ఉద్యోగం ఎవరికి కల్పిస్తారు? అది ఆంధ్రప్రదేశ్లో ఉన్న నిరుద్యోగులకు కల్పిస్తారా లేకపోతే బయట రాష్ట్రాల్లోని వ్యక్తులకు కల్పిస్తారా అనేది వాళ్ళు క్లియర్గా అయితే చెప్పలేదు.
యాక్చువల్గా tcs కంపెనీలో పన్నెండు వేల ఉద్యోగాలు ఉంటే మన రాష్ట్రానికి దక్కేవి ఏ రెండు వేల ఉద్యోగాలు లేకపోతే పదహైదు వందల ఉద్యోగాలు మాత్రమే. మిగతావన్నీ కూడా వేరే రాష్ట్రాలకు చెందిన నిరుద్యోగులకే వాళ్ళు కేటాయించడం జరుగుతుంది. అటువంటప్పుడు దాదాపు కూడా పన్నెండు వేల ఉద్యోగాలలో పదివేల ఉద్యోగాలు అవతల రాష్ట్రాలకు ఇచ్చే ఇచ్చేటప్పుడు వాళ్ళకి తొంభై తొమ్మిది పైసలకే ఎందుకు మనం భూమి కేటాయించాలి అనేది రాష్ట్రంలో మేధావులు మరియు ప్రతిపక్షాల వాదన. అది కరెక్టే కదా. మన రాష్ట్రంలోని వాళ్లకు, మన రాష్ట్రంలోని నిరుద్యోగులకు లోకల్ రిజర్వేషన్ ప్రకారం ఎనభై శాతం కేటాయించి మిగతా ఇరవై శాతం నువ్వు అవుటర్స్కి, ఇతర రాష్ట్రాల వాళ్ళకి కల్పిస్తే అది న్యాయం. కానీ ఇతర రాష్ట్రాల వాళ్ళకి ఎనభై శాతం, మన రాష్ట్రంలో వాళ్ళకి ఏ పదహైదు శాతము ఇరవై శాతము ఉద్యోగాలు కల్పిస్తే అటువంటి కంపెనీకి మనం ఎందుకు తొంభై తొమ్మిది పైసలకే భూమి కేటాయించాలి అనేది వాదన. tcs కంపెనీకి ఉర్సా క్లస్టర్ కంపెనీకి ఎక్కడ సంబంధం లేదు. ursaklastercompany అనేది ఒక కొత్త company, అందులో ఒక ఉద్యోగి కూడా లేడు. ఆ అటువంటి కంపెనీకి అరవై ఎకరాల భూమి, మూడు వేల కోట్ల విలువైన భూమిని కేవలం తొంభై తొమ్మిది పైసలకి విశాఖపట్నంలో కేటాయించడం అనేది చాలా చాలా దారుణమైన విషయం అని మనం మాట్లాడుతుంటే tdp నాయకులేమో వాళ్ళ కార్యకర్తలేమో tcs కంపెనీకి కేటాయించింది అని అంటున్నారు. ఒరే బాబు, tcs కంపెనీకి కాదు ఈ కూటమి ప్రభుత్వం కేటాయించింది. ఉర్సా క్లస్టర్ అనే ఒక కొత్త కంపెనీకి రెండు నెలల క్రితం మొదలైన కంపెనీకి, ఊరు పేరు లేని కంపెనీకి, ఒక ఉద్యోగి కూడా లేని కంపెనీకి అరవై ఎకరాలు భూమి కేటాయించారా బాబు. అది ముందుగా మీరు తెలుసుకోవాలి. అది తెలుసుకోకుండా tcs company tcs company అని గగ్గోలు పెట్టకండి. tcs కంపెనీకి ఇరవై ఒక ఎకరాలే కేటాయించింది. కానీ ఈ ఉర్సా క్లస్టర్ అనే కొత్త కొత్త కంపెనీకి అరవై ఎకరాలు కేటాయించారు. ఇది లోకేష్ బాబు యొక్క బినామీ అయినటువంటి కిలారి రాజేష్, కేశినేని చిన్ని బినామీలైనటువంటి అబ్బూరి సతీషు, విజయ్ కుమార్, పెందుర్తి విజయ్ కుమార్ వీళ్ళు బినామీలుగా ఉన్నారు. అటువంటి వ్యక్తులకు లోకేష్ బాబు తరఫున భూమి కేటాయించారు అని అంటున్నారు. దీనిపై సిబిఐ ఎంక్వైరీ జరగాలి అని మేమంటున్నాం. కాబట్టి రాష్ట్రంలో స్కీములేమీ లేవు కానీ అన్ని స్కాములే జరుగుతున్నాయి. ప్రభుత్వ భూములను విచ్చలవిడిగా ప్రభుత్వం ఆ అనామకులకు కేటాయిస్తూ ఉంది. రాష్ట్రంలో వీళ్ళు చేస్తున్న అరాచకాలను కప్పిపుచ్చుకోవడానికి డైవర్షన్ పాలిటిక్స్ చేస్తున్నారన్నదే మా వాదన. ఇప్పటికైనా ప్రజలు నిజానిజాలు తెలుసుకోవాలి.